హలో అండి, welcome to my channel Vanitha vlogs and tips. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ వీడియో అయితే ఆడవాళ్ళందరికీ చాలా ఇష్టమైన గోరింటాకు గురించి. మనలో చాలా మందికి గోరింటాకు అంటే చాలా ఇష్టం కదా. కొంతమంది అయితే రెగ్యులర్గా పెట్టుకుంటూనే ఉంటారు. సో అలాంటి గోరింటాకుని మనకి నచ్చిన డిజైన్స్ ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. మనం నార్మల్గా అయితే చందమామ పెట్టుకోవడం అలా పెట్టుకుంటాం కదా, నార్మల్గా ఎప్పుడు అలాగే పెట్టుకుంటాం. కానీ కొంచెం డిఫరెంట్గా ఇలా ట్రై చేయండి. సో దానికోసం ఒక పెన్ తీసుకొని మీకు నచ్చిన డిజైన్ ఏదైనా సరే ఇలా వేసేసుకొని తర్వాత దానిపైన ఫెవికోల్ కానీ ఇలాంటి ఫ్యాబ్రిక్ గ్లూ దొరుకుతుంది షాప్స్లో, ఇలాంటి గ్లూ అయినా తీసుకొని దానికి మొత్తం ఇలా వేసేసుకోవాలి. మనం ఏ డిజైన్ అయితే వేసుకున్నామో అది వేసుకున్న తర్వాత అది కంప్లీట్గా ఆరిపోయిన తర్వాతే మనము గోరింటాకు హ్యాండ్తో అయినా పెట్టుకోవచ్చు, లేదంటే ఇలా ఇయర్ బడ్ తోటైనా, లేదంటే కొంతమంది పుల్లలతో పెడుతూ ఉంటారనమాట. సో అలా అయినా పెట్టుకోవచ్చు. నేనైతే హ్యాండ్ తోటే పెట్టుకున్నాను, ఫింగర్ తోటే. ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అండి, ఇలాంటి యూస్ఫుల్ వీడియోస్ మన ఛానల్లో ప్రతిరోజు ఈవినింగ్ 5కి అప్లోడ్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి. మీరు కూడా ఒకసారి హ్యాక్ ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అండ్ ఇంకా మన ఛానల్లో ఇన్స్టాంట్ మెహందీ వీడియోస్ అయితే చాలా ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. సో మనకి నచ్చిన డిజైన్ ఏదైనా పెట్టుకోవచ్చు. నాకైతే ఇది వచ్చని ఇది పెట్టుకున్నాను. మీకు మంచి డిజైన్స్ వస్తే ఇంకా మంచి డిజైన్స్ పెట్టుకోవచ్చు. ఫెవికోల్తో కానీ ఫ్యాబ్రిక్ గ్లూ కానీ ఇలా యూస్ చేసి మీకు నచ్చిన డిజైన్స్ పెట్టుకొని అదంతా గోరింటాకు పెట్టేస్తే మాత్రం చాలా బాగుంటుంది అనమాట లుక్ అయితే. మీరే చూడండి. ఈ వీడియో కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికైనా యూస్ఫుల్ అనిపిస్తే వాళ్ళకి మాత్రం తప్పకుండా షేర్ చేయండి. అదంతా పూర్తిగా ఎండిపోయిన తర్వాత ఫెవికోల్ అయినా గ్లూ అయినా ఈజీగా వచ్చేస్తుంది తీసేస్తే. తర్వాత ఇంకా వాటర్లో నీట్గా వాష్ చేసేసుకోవడమే. వాష్ చేసుకునే ముందు కొంచెం ఆయిల్ అప్లై చేసుకోండి. నేను ఆ రోజు ఆయిల్ అప్లై చేశాను కానీ ఆ వీడియో మిస్ అయింది. సో మీరు ఆయిల్ అయితే అప్లై చేసుకొని ఒక 5 మినిట్స్ ఉండి తర్వాత వాష్ చేసుకోండి. సో చూసారా, చాలా బాగా వచ్చింది కదా. సో మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. ట్రై చేసి ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే యూస్ఫుల్ అనిపిస్తే ఒక లైక్ చేసి ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసేయండి.